Manchu Manoj, Manchu Vishnu, Manchu Mohan Babu ఈ తండ్రి కొడుకుల మధ్య తిరుపతి కేంద్రంగా నడుస్తున్న మోహన్ బాబు యూనివర్సిటీ వల్లే అసలు గొడవలు స్టార్ట్ అయ్యాయి అన్నది పచ్చి నిజం. పెళ్లి చేసుకున్నాడు కాబట్టి గొడవలు అయ్యాయని, ఆస్తుల పంపకాల విషయంలో గొడవలు అవుతున్నాయని, సినిమాలకు పెట్టుబడులు పెట్టడం లేదని మనోజ్లో ఆగ్రహం తన్నుకొస్తుందని ఇలా ఎన్నెన్నో వార్తలు, కారణాలు మీడియాలో పుంకాను పుంకాలుగా వస్తూ ఉన్నాయి. కానీ వాస్తవానికి ఇప్పటికీ manchu manoj రెడీ అంటే సినిమాల్లో ఆఫర్లు వెలువలా వస్తాయి. కిరణ్ అబ్బవరం నుంచి మొదలు పెడితే అడవిశేష్ వరకు చాలామంది వర్ధమాన హీరోలపైనే భారీ పెట్టుబడులు పెట్టేందుకు నిర్మాతలు రెడీగా ఉన్నారు కదా. manchu manoj నేను రెడీ అంటే ఆయన వద్దకు నిర్మాతలు క్యూ కట్టరా? కనీసం ఏడాదికో రెండు ప్రాజెక్టులు అయినా ఆయన వద్దకు రావా? సో ఇక్కడ సినిమాలు అనేవి అసలు ఇష్యూనే కాదు, అసలు ఇవేమీ పెద్ద విషయాలే కావు. కానీ ఒకే ఒక విషయం వల్లే manchu manoj, manchu vishnu, Manchu Mohan బాబుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. మోహన్ బాబు యూనివర్సిటీ వల్లే మంచు ఫ్యామిలీలో మంటలు చెలరేగుతున్నాయి. ఆ యూనివర్సిటీ మొత్తం కూడా వదినమ్మ Viranica Reddy గారి చేతుల్లోకి వెళ్ళిపోవడంతో, అంటే manchu vishnu చేతుల్లోకి వెళ్ళిపోవడంతోనే మంచు మనోజ్లో ఆగ్రహానికి ప్రధాన కారణం. అయితే అసలు మోహన్ బాబు యూనివర్సిటీ అన్నది manchu mohan babu చేతుల్లోంచి కోడలు Viranica Reddy గారి చేతుల్లోకి ఎందుకు వెళ్ళింది? ఇప్పటికీ మోహన్ బాబు గారే ఆ యూనివర్సిటీకి చైర్మన్ అయి ఉండొచ్చు, కానీ పెత్తనం మొత్తం Viranica Reddy గారిదే, మంచు విష్ణుదే. అసలు ఎందుకు ఇలా జరిగింది? ఎప్పుడు జరిగింది? మనోజ్కు తెలిసి కూడా ఆనాడు ఎందుకు మౌనంగా ఉండిపోయారు? ఈ విషయంలో manchu vishnu, ఆయన భార్య Viranica Reddy గారి తప్పేమైనా ఉందా? కావాలనే కుట్ర పన్ని ఆ యూనివర్సిటీని తమ చెప్పు చేతుల్లోకి తెచ్చుకున్నారా అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. manchu mohan babu గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి సినిమాల్లో ఛాన్సుల కోసం తెగ ప్రయత్నాలు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దాసరి గారి పుణ్యమాని స్వర్గం నరకం అనే సినిమాతో ఆయన కెరీర్లో మంచి బ్రేక్ వచ్చింది. అలా వరుసగా సినిమా ఛాన్సులు వచ్చాయి. సినిమాల పరంగా మోహన్ బాబు గారు చాలా మంచి నిర్ణయమే తీసుకున్నారు. కామెడీ రోల్స్ వచ్చినా చేశారు, విలన్గాను నటించారు, సపోర్టింగ్ యాక్టర్గాను చేశారు, హీరోగాను చేశారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. సినీ నటులకు సెకండ్ ఇన్కమ్ అనే ఓ సైడ్ బిజినెస్ ఉంటుంది. సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇదే పని చేస్తుంటారు. సినిమాల్లో సంపాదించిన డబ్బును వేరే బిజినెస్లోకి మళ్లిస్తారు. హోటళ్లు, రెస్టారెంట్లు, రియల్ ఎస్టేట్, షాపింగ్ కాంప్లెక్స్లు, ప్రైవేట్ ట్రాన్స్పోర్టు ఇలా చెప్పుకుంటూ పోతే ఏదో ఒక బిజినెస్లో సినీ నటులు పెట్టుబడులు పెడుతూనే ఉంటారు. అయితే మోహన్ బాబు గారు మాత్రం తాను పుట్టి పెరిగిన రాయలసీమలోనే పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అంటూ తన మొదటి భార్య పేరు మీద ఓ విద్యా సంస్థను ఏర్పాటు చేశారు. రాయలసీమలో విద్యా సంస్థలకు అప్పట్లో చాలా వేకెన్సీ ఉండేది. ఆ అవకాశాన్ని మోహన్ బాబు గారు అందిపుచ్చుకున్నారు. మొదట్లో కేవలం పదో తరగతి వరకు మాత్రమే స్కూల్ నడిచేది. ఆ తర్వాత intermediate, engineering, polytechnic, M B A, M C A, M Tech అంటూ ఆ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ భారీగా విస్తరించింది. దాదాపుగా రెండు వందల నలభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆ విద్యా సంస్థల్లో ప్రస్తుతం పదివేల మందికి పైగా విద్యార్థులు చదువుకుంటున్నారు. దాదాపుగా రెండు వేల మంది వరకు ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది పనిచేస్తున్నారు. ప్రతి ఏటా వందల కోట్ల రూపాయల లావాదేవీలు విద్యార్థులు కట్టే ఫీజుల రూపంలో జరుగుతూ ఉంటాయి. అయితే మొదట్లో స్టేట్ బోర్డు పరిధిలోనే ఉన్న ఆ విద్యా సంస్థలు రెండు వేల పదో సంవత్సరంలో అటానమస్ స్టేటస్ను దక్కించుకున్నాయి. ప్రస్తుతం ఈ విద్యా సంస్థలన్నిటికీ కలిపి మోహన్ బాబు యూనివర్సిటీగా గుర్తింపు దక్కింది. ఇది ఆ కాలేజీ చరిత్ర. అయితే ఇదంతా పైకి మాత్రమే కనిపించే వ్యవహారం. ఈ యూనివర్సిటీ లోపల అంతర్గతంగా జరిగిన వ్యవహారాలే ఇప్పుడు మంచు ఫ్యామిలీలో తుఫానుకు కారణమయ్యాయి. సినీ నిర్మాతగా మోహన్ బాబు గారు చాలా సినిమాలను తీశారు. కొడుకులను హీరోలుగా పెట్టి తీసిన సినిమాలతో ఆయన చేతులను కాల్చుకున్నారు. కూతురి కోసం కూడా కొన్ని సినిమాలను తీశారు. వాటిల్లోనూ నష్టాలే మిగిలాయి. సినిమాలు తీసి చేతులు కాల్చుకున్న ప్రతిసారి ఆయన్ను ఆర్థికంగా నిలబెట్టింది మాత్రం ఈ విద్యా సంస్థలే. అయితే కారణాలు ఏమిటో ఏమో కానీ ఓ పదేళ్ల క్రితం ఈ విద్యానికేతన్ విద్యా సంస్థలు ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోయాయి. విద్యా సంస్థల కోసం పెట్టుకున్న మూలనిధి కూడా కరిగిపోయింది. విద్యా సంస్థలు నడవాలంటే ఆస్తులను అమ్మేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకానొక తరుణంలో అయితే విద్యా సంస్థల్లో కొంత వాటాను అమ్మేయాలని కూడా నిర్ణయించుకున్నారు. రాయలసీమ జిల్లాలకే చెందిన ఓ మాజీ మంత్రి కొంత వాటాను కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యి బేరం కూడా మాట్లాడుకున్నారు. అయితే అలాంటి పరిస్థితుల్లోనే manchu vishnu భార్య Viranica Reddy గారు చక్రం తిప్పారు. బయట వేరే ఎవరికో మన విద్యా సంస్థలను ఇవ్వటం ఎందుకు, ఆ విద్యా సంస్థలు పూర్తిగా మన ఫ్యామిలీ చేతుల్లోనే ఉంటేనే అన్ని విధాలుగా మంచిది అని భావించారు. Viranica Reddy గారి పుట్టింటి వాళ్ళకు కూడా భారీగానే ఆస్తి పాస్తులు ఉన్నాయి. విద్యా సంస్థకు వచ్చిన ఆర్థిక సంక్షోభాన్ని తీర్చాలంటే కనీసం ఐదు వందల కోట్ల వరకు కావాల్సి ఉంటుంది. ఆ ఐదు వందల కోట్లను తమ పుట్టింటి వారి తరపు నుంచి పెట్టుబడిగా పెట్టించారు Viranica Reddy గారు. ఊహించని ఈ పరిణామానికి మోహన్ బాబు గారు కూడా విసిపోయారు. మొదట్లో మోహన్ బాబు గారు దీనికి ఒప్పుకోలేదు. కానీ ఆనాడు ఉన్న పరిస్థితుల్లో ఆయన కూడా సరేననక తప్పలేదు. అయితే ఇదంతా మంచు మనోజ్కు తెలియదని అనుకోవడానికి వీల్లేదు. ఆయనకు తెలుసు, ఆయన కళ్ళ ముందే ఇవన్నీ జరిగాయి. కాకపోతే పెట్టిన పెట్టుబడిని కొన్నాళ్ల తర్వాత వెనక్కు ఇచ్చేద్దామన్న ఉద్దేశం తన తండ్రికి ఉందని మనోజ్ అనుకోవటమే ఆయన చేసిన పొరపాటు. అయితే పుట్టింటి తరపు నుంచి అంత భారీ మొత్తంలో పెట్టుబడి వచ్చింది కాబట్టి Viranica Reddy గారు కూడా ఆ విద్యా సంస్థలకు సంబంధించిన కొన్ని కీలక బాధ్యతలను చేపట్టారు. నెమ్మదిగా ఒక్కో శాఖను ప్రక్షాళన చేయటం మొదలుపెట్టారు. ఆదాయం వచ్చే మార్గాలను అన్వేషించారు. ఆ క్రమంలోనే విద్యా సంస్థలకు వచ్చే ఆదాయాన్ని బ్యాంకుల్లో మామూలు డిపాజిట్లుగా ఉంచకుండా ఆ డబ్బును వివిధ వ్యాపారాల్లోకి మళ్లించి డబ్బులను పెంచే మార్గాలను అన్వేషించారు. విద్యానికేతన్ నిర్వహణ వివిధ భాగాలుగా మారింది. ఉదాహరణకు వేల మంది విద్యార్థులకు మూడు పూటల భోజనాలు, స్నాక్స్ అందించే స్మార్ట్ కిచెన్ వ్యవస్థ ఒకటి అందులో ఉంటుంది. నిజానికి అది రికార్డుల పరంగా ఒక సపరేట్ వ్యవస్థ. విద్యా సంస్థలతో సంబంధమే ఉండని వ్యాపారం అది. అది వినయ్ టెక్నికా అనే పేరుతో ఉంటుంది. అది పూర్తిగా వెరోనికాకు సంబంధించిన వ్యాపారం. వెరోనికా చేతుల్లో విద్యానికేతన్ వ్యాపారం వెళ్ళిన తర్వాత నిర్వహణలో చాలా మార్పులు జరిగాయి. కాలేజీ పెత్తనం మోహన్ బాబు చేతుల్లో ఉన్నప్పుడు అక్కడ కీలకంగా ఉన్న వ్యక్తులను Viranica Reddy గారు పూర్తిగా మార్చేశారు. విద్యానికేతన్ పునాదుల్లో గోపాలరావు అనే ఆయన గతంలో కీలకంగా ఉండేవారు. ఆయన చాలా కాలం కిందటే వృద్ధాప్యం కారణంగా తప్పుకున్నారు. ఆ తర్వాత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా తులసినాయుడు చక్రం తిప్పుతూ వచ్చారు. పెత్తనం వెరోనికా చేతుల్లోకి మారిన తర్వాత తులసినాయుడును కూడా తప్పించారు. ఆయన స్థానంలో అంతకంటే పవర్ఫుల్ పోస్ట్ను క్రియేట్ చేసి అందులోకి వినయ్ మహేశ్వరి అనే వ్యక్తిని తీసుకొచ్చారు. వాస్తవానికి వినయ్ మహేశ్వరికి అసలు విద్యారంగంలో పూర్వానుభవం లేదు. ఆయనది అంతా మీడియా వ్యాపారమే. కాకపోతే ఇతర కంపెనీల నుంచి పెట్టుబడులను తీసుకురావడం, ఉన్న డబ్బులను తెలివితేటలతో రెట్టింపు చేయడం వంటి విషయాల్లో ఆయన తోపు. జగన్ సీఎంగా ఉన్న రోజుల్లో సాక్షి మీడియా గ్రూపునకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, సీఈఓగా ఆయన పనిచేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి మోహన్ బాబు యూనివర్సిటీలోకి Viranica మనిషిగా వచ్చారు. విద్యానికేతన్కు అవసరమైన పెట్టుబడులను సమీకరించడంలోనూ, బయట నుంచి వస్తున్న ఫండ్స్ను అలాగే సంస్థల్లో లాభాలను షేర్ మార్కెట్ ఇతర వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడంలోనూ ఆయన మాటే చెల్లుబాటు అవుతుంది. manchu vishnu కూడా మునుపటి కంటే ఎక్కువగా విద్యాసంస్థ కోసం పనిచేయడం స్టార్ట్ చేశారు. విదేశాలకు వెళ్ళి అక్కడ ప్రతిష్టాత్మక యూనివర్సిటీలతో ఒప్పందాలు చేసుకోవటం, అంతర్జాతీయంగా యూనివర్సిటీకి గుర్తింపును తీసుకొచ్చే ప్రయత్నాలు చేయడం కూడా చేస్తూ వచ్చారు. ఓ యాంగిల్లో చెప్పాలంటే మోహన్ బాబు గారు ఉన్నప్పుడు ఒకలా విద్యాసంస్థలు పనిచేస్తే ఆ తర్వాత కార్పొరేట్ స్టైలు ఆ విద్యాసంస్థకు తెచ్చింది మాత్రం వెరోనికా అలాగే manchu vishnu గారులే. ఆ విద్యాసంస్థల్లోకి వెరోనికా గారి ఆగమనం తర్వాత సమకూరిన భారీ నిధులతో విద్యానికేతన్ ప్రాంగణానికి బయట కొన్ని పెద్ద పెద్ద స్టూడెంట్ హాస్టళ్లను కూడా నిర్మించారు. వాటిని ప్రైవేటు వ్యాపారులకు అద్దెలకు ఇస్తున్నారు. నెల నెల లక్షల్లో అక్కడ ఆదాయం వస్తుంది. యూనిఫామ్ ధరలను పెంచడం, డే స్కాలర్స్ కూడా మధ్యాహ్నం పూట క్యాంటీన్లలోనే భోజనం చేయాలని రూల్స్ పెట్టడం, ఇలా చాలా చాలా కొత్త కొత్త నిర్ణయాలు ఇటీవల యూనివర్సిటీలో జరుగుతున్నాయి. అన్ని కోట్ల పెట్టుబడులను పెట్టించిన Viranica Reddy గారు ఇలాంటి కీలక మార్పులను చేయడంలో తప్పేమీ లేదు. ఇవన్నీ మనోజ్ దృష్టికి వచ్చినా, కొందరు విద్యార్థులు మనోజ్ దృష్టికి తెచ్చినా ఇదేంటని కీలకంగా ఉన్న వినయ్ రెడ్డిని అడిగితే ఆయన దురుసుగా సమాధానం చెప్పడం, అసలు నీకేం సంబంధం అంటూ మాట్లాడటం వంటివి మనోజ్లో అసహనాన్ని క్రియేట్ చేశాయి. యూనివర్సిటీ వ్యవహారాలు పూర్తిగా తమ చేతుల్లో లేకుండా మారిపోవడం అనేది మంచు మనోజ్కు సహజంగానే మింగుడు పడలేదు. manchu vishnu దంపతులు ఆ యూనివర్సిటీని పూర్తిగా చెప్పు చేతుల్లోకి తీసుకోవడం, పెత్తనమంతా వాళీ చేయడంతో ఈ విషయంలో ఆయన రగిలిపోయారు. సరైన సందర్భం కోసం వేచి చూసిన మనోజ్కు సెప్టెంబర్ నెలలో జరిగిన విద్యార్థుల ధర్నా ఓ ఛాన్స్ను ఇచ్చింది. అక్రమంగా ఫీజులు పెంచి వసూలు చేస్తున్నారంటూ ఎంబీఏ విద్యార్థులు, పేరెంట్స్ కమిటీ కలిసి చేసిన ధర్నాలకు manchu manoj సపోర్ట్ చేశారు. ఈ మేరకు సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున manchu manoj ట్వీట్ కూడా చేశారు. అదిగో అక్కడ మొదలైంది అసలు రచ్చ. అసలు మంచు మనోజ్కు ఏం సంబంధం అన్నది manchu vishnu వాదన. ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు సడన్గా వచ్చి విద్యార్థులను రెచ్చగొట్టడం ఏమిటనేది వారి కంప్లైంట్. యూనివర్సిటీ అన్నాక పదివేల మందికి పైగా విద్యార్థులు ఉన్న తర్వాత ఎక్కడో ఓ చోట చిన్న చిన్న ధర్నాలు, ఇష్యూలు, గొడవలు జరగడం సహజమని, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని విద్యాలయాల్లో అలా జరగడం లేదని ప్రస్తావిస్తూ వాటిని పరిష్కరించలోపే మనోజ్ కావాలని వారిని రెచ్చగొట్టడం సమంజసం కాదంటూ మోహన్ బాబు గారి ఎదుట పంచాయతీ జరిగింది. అటు చూస్తే మనోజ్ మాత్రం యూనివర్సిటీలో ఆర్థిక అక్రమాలు జరుగుతున్నాయి, మీరు పూర్తిగా పెత్తనాన్ని వాళ్లకు అప్పగించారు, వీళ్ల వల్ల వీళ్ళ విధానాల వల్ల అక్కడ ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు, అవి మీ దృష్టికి రానియకుండా చేస్తున్నారు అన్నది మనోజ్ వాదన. అయితే మనోజ్ చేస్తున్న వాదనను మోహన్ బాబు గారు అసలు పట్టించుకోవడం లేదు, కొట్టి పారేస్తున్నారు. ఇవన్నీ సహజమే, వీటిని పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదంటూ హెచ్చరిస్తున్నా సరే మనోజ్ వినడం లేదు సరికదా ఆ యూనివర్సిటీ వేదికగా జరుగుతున్న అక్రమాలను బయట పెడతానంటూ వినయ్ మహేశ్వరి వంటి వాళ్లను హెచ్చరిస్తూ వస్తున్నారు. కన్న కొడుకే ఇలాంటి ఆరోపణలు చేస్తే యూనివర్సిటీకి చెడ్డ పేరు వస్తుందని భయపడి అందరితో చర్చలు జరిపే క్రమంలోనే పాత గొడవలు అన్నీ బయటకు వచ్చాయి. ఆ గొడవలే ఇప్పుడు తారాస్థాయికి చేరుకున్నాయి అన్నది అసలు నిజం. అయితే నాలుగు రోజులుగా నడుస్తూ వస్తున్న ఈ వివాదం ఇప్పుడు క్లైమాక్స్కు చేరింది. ఇంత చేసిన మనోజ్ చివరకు సాధించింది ఏమిటి అని అడిగితే మాత్రం ఒక్కటి చెప్పవచ్చు, జనాల్లో సానుభూతిని మాత్రమే సంపాదించగలిగారు. ఇంత రచ్చ చేసిన తర్వాత కూడా మంచు మనోజ్కు యూనివర్సిటీలో వాటాను ఇస్తారని అనుకుంటే పొరపాటే. వందల కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టిన Viranica Reddy గారిని కాదని మరీ ఆయన ముందుకు వెళ్ళలేరు. అందులోనూ ఆమె సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు కాబట్టి.
Mohan Babu గారు వారి విషయంలో పూర్తి సానుకూలంగా ఉన్నారు. అంతేకాదు విష్ణు ఆయన భార్య Viranica Reddy గారు కూడా యూనివర్సిటీని ఇంకాస్త పై స్థాయికి తీసుకెళ్లాలనే ప్రయత్నిస్తున్నారు తప్పితే నిర్వహణ చేతకాక ఆ విద్యా సంస్థను మూసేసే పరిస్థితికి అయితే తీసుకురాలేదు. అఫ్కోర్స్ డబ్బు సంపాదన అంటారా, అన్ని విద్యా సంస్థల్లోనూ ఉండేది, ఆ యూనివర్సిటీ కూడా మినహాయింపు కాదనుకోండి. ఫైనల్గా చూసుకుంటే manchu mohan babu గారు చెప్పినట్టు ఇవన్నీ కూడా ఆయన ఆస్తులే. ఆయనకు ఇష్టం ఉన్న వాళ్లకు ఇస్తారు, లేదంటే అనాథాశ్రమాలకు రాసేస్తారు. ఇంత రచ్చ చేసి కేసుల దాకా వెళ్ళిన manchu manojకు యూనివర్సిటీలో భాగాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ కొడుకు కాబట్టి ఎంతో కొంత న్యాయం చేసే దారులను చూస్తారు. బహుశా ఇంకొన్ని ఆస్తులను అదనంగా రాసేస్తారేమో, చూడాలి మరి యూనివర్సిటీ వేదికగా జరుగుతున్న రచ్చ ఇంతటితో ఆగుతుందా లేదా అన్నది. ఇదండి manchu ఫ్యామిలీలో జరిగిన రచ్చకు అసలు కారణమైన యూనివర్సిటీ వివాదం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.